హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్నైతే మనం పలకమెడ బ్లౌజ్ అనేది కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బ్లౌజ్ని ఈరోజు అయితే చూడండి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూద్దామండి. ప్రతిదీ కూడా నేను అన్నీ వివరిస్తాను చూడండి. మనం ఈ విధంగా తీసుకున్నాం కదా, క్లాత్ అనేది కట్ చేసుకున్నాము, అంచు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పలక మెడను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, మంచి మీద అంటే మంచి వైపున ఈ విధంగా లైనింగ్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, పలక మెడకు వచ్చేటప్పటికి ఇక్కడ సూది దించేసి ఆ తర్వాత పాదం లేపి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎందుకనంటే మనం వెనకాల అనేది పలక మెడకి ఆ లేస్ అంటే బ్లౌజ్కి వచ్చిన ఒక పక్క వచ్చిన బోర్డర్ అనేది యాడ్ చేస్తున్నాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకుని తిప్పేసుకుందాము. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో పలక మెడ అనేది. ఈ విధంగా దానిపైన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుందాం. కంపల్సరీగా మూలల దగ్గర సూది దించి మాత్రమే క్లాత్ అనేది తిప్పుకోవాలండి. ఈ విధంగా సరి చేసుకుంటూ చక్కగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా జాయింట్ అయితే చేసేసుకుందాం. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం గమ్ అనేది యూస్ చేయకూడదండి. గమ్ అనేది యూస్ చేస్తే మనకి క్లాత్ అనేది వెనక తిప్పుకోవడానికి ఉండదు కదా. చూడండి, ఈ విధంగా చక్కగా మిషన్ మీదే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, పలక మెడ ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ సైడ్లో మనం డాట్స్ వేసుకుందాం. ఈ విధంగా డాట్స్ వేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత అయితే ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ మంచి వైపు అనేది చూసుకోవాలి. మంచి వైపు అనేది చూసుకుని దానిపైన ఈ విధంగా లైనింగ్ పెట్టేసుకుని సెట్ చేసుకుందాం. మనకి దీనికి ఆపోజిట్లో ఇంకొక పార్ట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఆ విధంగా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందండి. అలా కాకుండా ముందలే మనం గవాల్ని స్టిచ్చింగ్ చేసేసామనుకోండి, అలా పెట్టుకోకుండా కన్ఫ్యూజ్ అయిపోయి రెండు ఒకే వైపుకి కుట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ బ్లౌజ్ అనేది తిరిగివేసి ఒకలాగానే ఉంది, మంచి వైపు కూడా ఒకలాగానే ఉంది. కాకపోతే కొంచెం ఒకవైపున మాత్రం బ్లూగా కనిపిస్తుంది, డిజైన్ అయితే సేమ్గా ఉంది. అలాంటప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. అలా కాకుండా రెండు ఒకవైపునే పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసాను కదా.
మొత్తము కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఖర్చులన్నీ కూడా కట్ చేసేసుకుందాం. ఇది చాలా జారిపోతుందండి క్లాత్ అయితే, చాలా సిల్కీగా, సిల్కీ కాదు చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. క్లాత్ని చక్కగా ఈ విధంగా పెట్టేసుకుని ఉక్సుల వైపుని తీసుకుని ఈ విధంగా మెజర్ చేసుకుందాం. నాలుగో ఉక్స్కి మెజర్ చేసుకున్న తర్వాత మన చూపుడు వేలంత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలా పెట్టేసుకున్న తర్వాత చూడండి డాట్స్ వేసేసుకుందాము. ఇది చిన్న బ్లౌజు ప్లస్ వాళ్ళు కూడా చాలా చిన్నగా వేస్తారు షేప్ అనేది. ఈ విధంగా అయితే చూడండి షేప్ ఎంత నీట్గా అయితే వచ్చిందో. మనం కింద షేప్ బెల్ట్ వేస్తాం కదా, దానికి అడ్డు రాకుండా ఈ విధంగా మడత పెట్టేసేసి మెయిన్ డాట్ అనేది ఇంకో స్టిచ్చింగ్ చేసుకుందాం. అలాగే మధ్యలో డాట్ కూడా వేసుకుందామండి. మధ్యలో డాట్ వేసుకున్న ముందలగానే మనం నెక్ స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా, నెక్ అనేది వదలకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఈ విధంగా షేప్లో డాట్స్ అన్నీ కూడా వేసేసుకుందాం. అలాగే షేప్ బెల్ట్ అయితే నేను కట్ చేసేసానండి, స్టిచ్చింగ్ చేసేసి కట్ చేశాను. ఫస్ట్ మనం షేప్ బెల్ట్ని చూసుకోవాలి. ఒకవైపు అనేది మంచి వైపు రావాలి, దానికి ఆపోజిట్లో ఇంకొక వైపు మంచి వైపు రావాలి. అలా వచ్చిన తర్వాత అలా వస్తేనే మనకి షేప్ బెల్ట్ వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా షేప్ బెల్ట్లు రెండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఇలా ఇలా హోల్డ్ చేసుకుని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుని స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి ఖర్చులు కుట్లు కూడా బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. బొటిక్ స్టైల్లో మనం అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఇలా ఈ విధంగా టూ పార్ట్స్ కూడా జాయింట్ చేసేసాం కదా. చూడండి ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ విధంగా బయటికి లాగేసేసేసినట్లయితే మనకి క్లాత్ అంతా మంచిగా అనేది వచ్చేస్తుంది. చూడండి ఖర్చు కానీ కుట్లు కానీ కనిపించకుండా ఏ విధంగా వచ్చేసిందో, చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా షేప్ బెల్ట్ వేసినట్లయితే కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకనంటే కుట్లు కనిపించవు, ప్లస్ ఖర్చు కూడా కనిపించదు. వేసుకోవడానికి చెస్ట్ దగ్గర మనకు అడ్డు రాకుండా అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే మనం ఉక్సులు కాజాల బెల్ట్లు వేయాలి కదా. ఉక్సులు బెల్ట్ మాత్రం లైనింగ్ వేసుకోవచ్చండి. కాజాల బెల్ట్ మాత్రం వేసేది కంపల్సరీగా మనం బ్లౌజ్ పీస్నే యాడ్ చేయాలి.
బ్లౌజ్ పీస్ మాత్రమే మనం కాజాల్ బెల్ట్ వైపున వేయాలండి. ఉక్సుల్ బెల్ట్ వైపున లైనింగ్ వేసినా పర్లేదు. ఇక్కడ మనం ఆల్రెడీ నెక్ వేసేసాం కాబట్టి ఈ విధంగా హోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. దీనికి మనం నెక్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసేసాం. ఇట్లా ఈ విధంగా అయితే ఉక్సుల్ బెల్ట్ వేసేసుకుందాం. చూడండి ఇలా. ఇప్పుడు మనం బ్యాక్ అనేది ఇది బార్డర్ వేస్తున్నాం కదా, ఆ బార్డర్కి అటు సైడ్ ఇటు సైడు ఉన్న పీస్ అనేది తీసేసుకుందామండి. నేను మధ్యలో ఉన్న పార్ట్ మాత్రమే బార్డర్కి అటాచ్ చేస్తున్నాను పలక మెడకి. ఈ విధంగా ఆ రెండు అంచులు కట్ చేసేసి చిన్నగా హోల్డ్ మడత పెట్టేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసాను కదా. ఇప్పుడు మనం నెక్కి యాడ్ చేయాలి. నెక్కి యాడ్ చేసే ముందుగా మనం ఏం చేయాలి అంటే బ్యాక్ పార్ట్ తీసుకుని ఓన్లీ ఫ్రంట్ పార్ట్ని మాత్రమే, ఫ్రంట్ పార్ట్లో కాజాల్ బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం జాయింట్ చేయాలి. ఇలా ఉక్సుల్ బెల్ట్ తర్వాత జాయింట్ చేసుకుందామండి. ఎందుకనంటే మనకి మన ఉక్సుల్ బెల్ట్ వైపున అనేది ఆ లేస్ అనేది వేయట్లేదు, ఓన్లీ షోల్డర్ దగ్గర నుండి మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అది మనకి కుట్లోనికి వెళ్ళిపోతుందండి. ఈ విధంగా వేసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా వేసినట్లయితే. అలా కాకుండా మనం షోల్డర్ జాయింట్ చేసేసిన తర్వాత మడత పెట్టినట్లయితే అది అలా కనిపిస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా మనం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి, ఇక్కడ హోల్డ్ చేసే విధానం చూడండి. పలక మెడకి ఈ విధంగా హోల్డ్ చేసి, అంటే మడత పెట్టేసి అట్లా కొంచెం లోనకి ఖర్చు అనేది మడత పెట్టేయాలండి. అలా మడత పెట్టేసినట్లయితే పలక అనేది మనకి చాలా ఈజీగా తిరుగుతుంది. ఇది నెక్కి ఫుల్కి రాలేదండి, ఇక్కడ వరకే వచ్చింది. ఎలాగో మనకి ఇక్కడ పళ్ళు అనేది పడుతుంది కదా, ఇంకా అక్కడ వరకు వచ్చింది చాలు, ఇంకా లేదు క్లాత్ అనేది అక్కడ వరకు అయితే సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని తిప్పేసేసి మళ్ళీ ఇటు చివరి నుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మడత పెట్టాం కదా, దానికి లోనకి నెట్టేసేయాలి ఆ క్లాత్ని. ఆ విధంగా లోనకి నెట్టేసేసి ఇటు మూలకు వచ్చిన తర్వాత మళ్ళీ తిప్పి దానిపైన అనేది ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ దాన్ని తిప్పేసేసి ఆ కుట్టు పైన ఇటు చివరికి వచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఈ విధంగా లోనకి నెట్టేసిన తర్వాత క్లాత్ చక్కగా సరి చేసుకోవాలండి లోనకి. ఇలా మూలకి క్రాస్గా ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ తిప్పి ఇంకొక స్టిచ్ వేయాలి. ఈ విధంగా వేసేసుకున్నట్లయితే మనకి బ్యాక్ పార్ట్లో చాలా ఈజీగా ప్యాచ్ అనేది వేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంటుంది. అంటే మనకి డబల్ పళ్ళులు వచ్చినప్పుడు ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి పళ్ళు అనేది వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా నెక్కి అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎలాగో మనకి పౌట్ అనేది పడుతుంది కదా, అక్కడ అవసరం లేదు. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఉక్సుల బెల్ట్ని ఉక్సుల వైపు ఉన్న పార్ట్ని ఈ విధంగా జాయింట్ చేసుకుందాం. రఫ్ అనేది కంపల్సరీగా లాగాలండి, లేకపోతే ఊడిపోతాయి కుట్లు. చూడండి ఎంత బాగుందో పలక మేడ. ఇప్పుడైతే మనం ఇకని హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ అయితే నేను ఈ విధంగా అయితే జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ అంటే నేను లైనింగు మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేశాను. జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా మనం కరెక్ట్గా పెట్టేసుకుని అనేది జాయింట్ చేయాలండి, లేకపోతే చూడండి ఈ విధంగా మొత్తం కూడా తీసేసాం కదా ఖర్చులు. ఈ విధంగా అయితే మనం తీసుకోకూడదండి. ఒకదానికి ఆపోజిట్లో ఒకటి పెట్టి ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలి హ్యాండ్కి. లేదా రెండు ఒకదాని మీద గబాల్ని తీసేసేద్దామని చెప్పేసి రెండు ఒకదాని మీద పెట్టి తీసేసామనుకోండి, అప్పుడు టూ హ్యాండ్స్ కూడా ఒకవైపుకే వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా ఒకదానికి ఆపోజిట్లో ఒకటి ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా అన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్లు చూసి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి ఎక్కడా కూడా కొంచెం అనేది లూజ్ రాకుండా ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. చూడండి ఇక్కడైతే మనం ఆమ్ హోల్లో లోతు అనేది తీసేసుకుందాం. ఆమ్ హోల్లో లోతు తీసేటప్పుడు ఇట్లా వేసుకుని మాత్రమే తీయాలి, లేదంటే గబాలను ఒక్కొక్కసారి 4 వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా తీయాలండి. ఇలా తీసేసి షోల్డర్ మీద ఒక చిన్నగా ఒక టాక్ అయితే పెట్టుకుందాము. ఇక్కడైతే మనం కుట్టు కట్ చేసాం కదా, క్లాత్ వేరైపోకుండా ఇట్లా రెండు కూడా కలిపి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇలా స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసిన వైపు అనేది రెండు ఆమ్ హోల్లో వైపు వచ్చేటట్లుగా మనకి తెలిసేటట్లుగా ఈ విధంగా ఇంటూ మార్క్ అయితే పెట్టేసుకుందాం.
అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి హ్యాండ్స్ని జాయింట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ షోల్డర్ మీద కట్ చేసిన కట్ మనకి షోల్డర్ మీదకి రావాలి. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కట్ చేయండి, స్టిచ్చింగ్ చేయండి. చూడండి, చాలా నీట్గా అయితే వస్తుందండి. పలక మెడని ఈ విధంగా వేసి చూడండి ఒకసారి. మనకి పళ్ళు వేస్ట్ అవ్వకుండా, అంటే మనకి హ్యాండ్లో వచ్చిన ఇంకొక పార్ట్ అనేది, అంటే అంచు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. మనం పళ్ళు పడే వైపు మనం వేయిపోయినా పర్లేదండి. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా జాయింట్ చేసేసుకుందాం. ఇలా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేయాలండి. ఇప్పుడు మనం కాజాల్ బెల్ట్ ఇందాక వేయలేదు కదా, కాజాల్ బెల్ట్ వేసేసుకుందాం. ఈ సిల్క్గా ఉంది క్లాత్ అనేది మడత పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనం ఫస్టే నెక్ వేసేసాం కదా, నెక్ వేసేసాం కాబట్టి ఈ విధంగా మడత పెట్టేసుకుంటే సరిపోతుంది. పైన ఈ విధంగా మడత పెట్టాలి, అలాగే కింద కూడా మడత పెట్టేసేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. ఇప్పుడు దాన్ని కిందకి హోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మధ్యలో మనకి కాజాలు వస్తాయి కదా. చూడండి, కరెక్ట్గా సరిపోయింది ఉక్సులు కాజాల బెల్ట్లు. ఇంక ఇప్పుడు ఫైనల్గా మనం నడుం బెల్ట్ అనేది వేసేసుకుని జాయింట్ అయితే చేసేసుకోవటమేనండి. ఇప్పుడు నడుం బెల్ట్ వేసేసుకుందాము. నడుం బెల్ట్ కోసం మనం ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్ క్లాత్ ఉంది, నాకు ఎక్స్ట్రా మిగిలింది. ఆ క్లాత్ ఎడ్జెస్ ఉంది కాబట్టి మనకి కుట్టాల్సిన పని లేదు. అడ్జస్ట్ క్లాత్ వేసినట్లయితే ఈ విధంగా క్లాత్ని తీసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ మాత్రం కంపల్సరీగా ఈ విధంగా మడత అనేది పెట్టి స్టిచ్చింగ్ చేయాలండి. నడుముకి డాట్స్ వేస్తాం కదా అక్కడ, ఎందుకనంటే మనం బ్యాక్కి తిప్పినప్పుడు చక్కగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట ఆ విధంగా కుచ్చులాగా పెట్టినట్లయితే. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ తీయిపోయినట్లయితే ఎక్కువ క్లాత్ వస్తుంది కదా, ఈ విధంగా వచ్చినట్లయితే మనం నాలుగో డాట్ వేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఏ విధంగా సరిపోయిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ దగ్గర ఉండి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము.
అలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా మొత్తం కూడా మెజర్ చేసేసుకుందాం. చూడండి, ఇంత వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకుని 4 భాగాలుగా చేసినట్లయితే ఈ కొంచెం వచ్చిందనమాట. ఒక హాఫ్ ఇంచ్ కూడా లేదు, కొంచెం. చూడండి ఇక్కడికి ఉంది. ఇక్కడికి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. స్ట్రైట్గా అయితే రావాలండి కుట్లు, చక్కగా ఉప్పు తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆర్మ్ హోల్ కూడా చెక్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కుట్టేటప్పుడు చాలా నీట్గా అనేది కుట్లు వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా అదే విధంగా మనం అయితే జాయింట్ చేసేసుకుందాము. ఒక 4 కుట్లు అయితే వేసుకున్నట్లయితే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు అదేవిధంగా రెండో పక్క కూడా అలాగైతే జాయింట్ చేసేసుకుందాం, అలాగే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. ఈ విధంగా రెండు పక్కల కూడా జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే కుట్లు అనేది స్ట్రైట్గా అయితే వచ్చేస్తాయండి. ఈ విధంగా చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. చూడండి బ్లౌజ్ ఏ విధంగా అయితే వచ్చిందో.